ఫస్ట్ కోర్సులో ఉన్న అసైన్మెంట్స్ చూడండి. ఇక్కడ చూడండి, సబ్మిషన్ ఫార్మేట్ అని ఉంది. అలాగే మీకు లేట్ సబ్మిషన్ డెడ్ లైన్ ఇవన్నీ ఉన్నాయి కదా. దీన్ని మీరు కిందకు చూసినట్లయితే స్టార్ట్ న్యూ అటెంప్ట్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, అప్లోడ్ your assignment file. ఇక్కడ మీరు అసైన్మెంట్ ఫైల్ ఏ విధమైన ఇవ్వచ్చు, పీడిఎఫ్ ఇవ్వచ్చు, అదేవిధంగా జేపీజీ కూడా ఇవ్వచ్చు. జేపీజీ అంటే ఇమేజ్ని కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. చూడండి, మ్యాక్సిమం సైజ్ ఎంత ఉంది, ట్వంటీ ఫైవ్ ఎంబీ లోపల ఉన్న ఇమేజ్ కానీ పీడిఎఫ్ కానీ ఈ క్వశ్చన్కి ఆన్సర్ రాసి మీరు ఇవ్వవచ్చు. అలాగే రైట్ your response అని ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడ మీరు ఎంటర్ your comments, comments కూడా రాయవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత సబ్మిట్ your assignment అని ఉంది చూడండి బాటంలో, అది క్లిక్ చేసినట్లయితే మీకు అసైన్మెంట్ అనేది సబ్మిట్ అవుతుంది. అంటే మనం పీడిఎఫ్ ఫామ్లో కానీ జేపీజీ ఫామ్లో కానీ మన యొక్క అసైన్మెంట్ అనేది సబ్మిట్ చేయాలి. టాపిక్ చూసారు కదా, విద్యార్థులు తమ భవిష్యత్తు కోసం సిద్ధం కావడంలో మీరు ఎలా సహాయపడ్డారో వివరించండి. అంటే మనం ఎవరైనా పిల్లలకి ఏ విధంగా గైడెన్స్ ఇచ్చాము, ఇవ్వడం వల్ల వారికి ఎటువంటి ప్రయోజనం చేకూరింది, ఇలాంటివి మనం రాసి దాన్ని ఒక ఇమేజ్ ఫార్మేట్లో కానీ లేదా పీడిఎఫ్ ఫార్మేట్లో కానీ తయారు చేసి ట్వంటీ ఫైవ్ ఎంబీ లోపల మనం ఫైల్ తయారు చేసుకొని ఇక్కడ అప్లోడ్ చేసినట్లయితే ఈ అసైన్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. Thank you everyone.